వంశవృక్షం చదవబోతున్నాను. ఇది చదివిన వారికి, విన్న వారికి చాలా పుణ్యఫలం దక్కుతుంది. దీంట్లో మొదటిగా బ్రహ్మ, బ్రహ్మ కొడుకు మరీచి, మరీచి కొడుకు కశ్యపుడు, కశ్యపుడు కొడుకు సూర్యుడు, సూర్యుడు కొడుకు మనువు, మనువు కొడుకు ఇక్ష్వాకుడు, ఇక్ష్వాకుడు కొడుకు కుక్షి, కుక్షి కొడుకు వికుక్షి, వికుక్షి కొడుకు బాణుడు, బాణుడు కొడుకు అనరణ్యుడు, అనరణ్యుడు కొడుకు ప్రదవు, ప్రదవు కొడుకు త్రిశంకుడు, త్రిశంకుడు కొడుకు దుందుమారుడు, దుందుమారుడు కొడుకు మాంధాత, మాంధాత కొడుకు సుసంధి, సుసంధి కొడుకు ద్రోసంధి, ద్రోసంధి కొడుకు భరతుడు, భరతుడు కొడుకు అసితుడు, అసితుడు కొడుకు సగరుడు, సగరుడు కొడుకు అసమంజసుడు, అసమంజసుడు కొడుకు శీఘ్రవేదుడు, శీఘ్రవేదుడు కొడుకు హంసమంతుడు, హంసమంతుడు కొడుకు దిలీపుడు, దిలీపుడు కొడుకు భగీరథుడు, భగీరథుడు కొడుకు కుకుత్సుడు, కుకుత్సుడు కొడుకు రఘువు, రఘువు కొడుకు ప్రబద్ధుడు, ప్రబద్ధుడు కొడుకు శంకనుడు, శంకనుడు కొడుకు సుదర్శనుడు, సుదర్శనుడు కొడుకు అగ్నివర్ణుడు, అగ్నివర్ణుడు కొడుకు శీఘ్రవేదుడు, శీఘ్రవేదుడు కొడుకు మరువు, మరువు కొడుకు
ప్రతిక్షకుడు.
ప్రశిక్షకుడు, ప్రశిక్షకుడు కొడుకు నహుడు, అంబరీషుడు, అంబరీషుడు కొడుకు నహుడు, కొడుకు యయాతి, యయాతి కొడుకు నభాగుడు, నభాగుడు కొడుకు అజుడు, అజుడు కొడుకు దశరథుడు, దశరథుడు కొడుకుడు రామ, లక్ష్మణ, భరత, శత్రుఘ్నుడు. దీంట్లో రాముడు కొడుకులు లవకుశులు.
Excellent, excellent performance.
ఇదే శ్రీరాముని వంశం.
ఇప్పుడు అందరూ చెప్పండి, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.